నమస్కారం అండి. నా పేరు doctor Anil, general medicine physician అండి. నేను ఆ, గత ఐదు సంవత్సరాలుగా యశోద వాళ్ళు నాకు చేస్తున్న సపోర్ట్కి నేను చాలా కృతజ్ఞుడిని. నాతో పాటు మన లోకల్ పబ్లిక్ అందరికి కూడా వాళ్ళ సేవలు అనేవి చాలా ఇంపార్టెంట్ గా మారాయి. ప్రతిదానికి మనం హైదరాబాద్ వరకు డిపెండ్ అవ్వకుండా వాళ్ళు వచ్చినప్పుడు ఈ సేవల్ని సద్వినియోగపరచుకోవడంలో ఆ, ఎంతో కన్వీనియంట్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ మేజర్ గా ఆ, ప్రశాంతి హాస్పిటల్లో గ్యాస్ట్రోఎంట్రాలజీ, న్యూరాలజీ, పల్మనాలజీ, ఊపిరితిత్తులకు సంబంధించిన డాక్టర్స్, తర్వాత ఆ, శస్త్రచికిత్సకు సంబంధించి neuro surgery, general medicine, orthopedician, వీళ్ళందరి సర్వీసెస్ మనకు ప్రొవైడ్ అవుతున్నాయి. పర్టికులర్ గా ఒక్కొక్క రోజు అది మీరు ఏంటంటే హాస్పిటల్ కన్సల్టేషన్ నెంబర్ కి కాల్ చేస్తే ఏ డాక్టర్ గారు ఏ రోజు ఏ ఏ- ఎప్పుడు వస్తున్నారు అనేది మీ ఫోన్ నెంబర్ తీసుకొని మీకు మళ్ళీ ఫీడ్బ్యాక్ కాల్ ఉంటుంది, ఎప్పుడు డాక్టర్ గారు వస్తున్నారు అనేది. ఓకే, ఇవి యశోద నుంచి వచ్చే సేవలకు సంబంధించి వివరాలు. నెక్స్ట్ ఏంటంటే నా నుంచి అడ్వైజ్ ఏంటంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గారి నుంచి మనకి ప్రతి దానికి ఆ, ఇక్కడ లోకల్ కౌంటర్ మీదకి వెళ్ళి మందులు తీసుకోవడం, స్టిరాయిడ్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ అన్యూజువల్ మెడికేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి దేనికి వైద్యం చేస్తున్నామని తెలియకుండా ఆ వైద్యానికి సంబంధించి ఆ, అవగాహన లేని వాళ్ళ దగ్గర మందులు తీసుకొని అది మేజర్ గా ఇంపాక్ట్ చేసేది పొట్ట మీదనే, ఓకేనా? స్టిరాయిడ్స్ ఇండ్యూస్డ్ గ్యాస్ట్రోపతి కానీ, పెయిన్ కిల్లర్స్ ఇండ్యూస్డ్ గ్యాస్ట్రోపతి కానీ, వీటి వల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారు. సో డాక్టర్ గారు ఇంతకుముందు సజెస్ట్ చేసినట్టు డాక్టర్ అడ్వైస్ లేకుండా ఎలాంటి బయట మందులు ఏవి వాడకూడడం మంచి పద్ధతి. అండ్ ఈవెన్ ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా కూడా మీరు ఫిజిషియన్ అడ్వైస్ కానీ సర్జన్ అడ్వైస్ కానీ తీసుకుంటే మిమ్మల్ని ఏ డాక్టర్ దగ్గరికి గైడ్ చేయాలో వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ఆ ఆ ఫెసిలిటీస్ ని యూటిలైజ్ చేసుకోవడం మంచిది. నెక్స్ట్.